Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. సాధారణంగా మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు టీ ఇస్తూ ఉంటాం. అలా టీ ఇచ్చినప్పుడు చిటికెడు ఉప్పు వేసి ఇస్తే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. టీ తయారు చేసినప్పుడు మనం పంచదార వేస్తూ ఉంటాం, లేదంటే బెల్లం వేస్తూ ఉంటాం. వాటితో పాటు చిటికెడు ఉప్పు వేస్తే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. ఈ టీ ముఖ్యంగా వేసవి కాలంలో తాగటం వలన ఎన్నో పోషకాలు మన శరీరానికి అందుతాయి. మనం సాధారణంగా గిన్నెలో పాలు పోసి కాఫీ లేదా టీ పౌడర్ వేసి చేసుకుంటూ ఉంటాం కాఫీ టీ. అలాగే ఇప్పుడు పాలు పోసాక టీ పౌడర్ వేసి మరిగించి దానిలో కాస్త ఉప్పు వేసి తాగితే చాలా ప్రయోజనాలు కలుగుతాయి. ఇప్పుడు ఆ ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. చిటికెడు ఉప్పు వేస్తే అందులో ఉండే మెగ్నీషియం, సోడియం, కాల్షియం, పొటాషియం మన శరీరానికి అవసరమవుతాయి. అవి మన శరీరాన్ని బ్యాలెన్స్ చేస్తాయి. మైగ్రేన్ తలనొప్పి ఉన్నవారు కూడా ఈ టీ తాగితే మెదడు ఆరోగ్యాన్ని కాపాడటమే కాకుండా పనితీరును మెరుగుపరిచి తలనొప్పి నుండి ఉపశమనం కలిగేలా చేస్తుంది. ఇక దీనిలో జింకు అనేది మన శరీరానికి అవసరమైనది అంది చర్మాన్ని మెరుగ్గా ఉండేలా చేస్తుంది. మొటిమలు రాకుండా చర్మం మెరుపు పెంచేలా చేస్తుంది. ఎండాకాలంలో మనకి విపరీతమైన చెమటలు పడుతూ ఉంటాయి. దానివల్ల మన శరీరంలో ఎలక్ట్రోలైట్స్ బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. ఒక గ్లాసు టీలో కాస్త ఉప్పు వేసి పంచదార కూడా కలిపి తాగితే ఎలక్ట్రోలైట్స్ తిరిగి అందుకుంటాయి, నీటి శాతాన్ని బ్యాలెన్స్ చేస్తాయి. అందువల్ల ప్రతిరోజు తాగే టీలో చిటికెడు ఉప్పు వేసి బాగా కలిపి తాగితే మంచి ప్రయోజనం కనబడుతుంది. జీర్ణ సంబంధ సమస్యలు ఉన్నవారికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవటమే కాకుండా తొందరగా ఆకలి వేయదు. జీర్ణ వ్యవస్థలో ఉప్పు కీ రోల్ పోషిస్తుంది. మనం తీసుకున్న ఆహారం జీర్ణం అవటానికి అవసరమైన జీర్ణ రసాలను ఉత్పత్తి చేయటంలో ఉప్పు చాలా బాగా సహాయపడుతుంది. సీజనల్ సమస్యలను దూరం చేయటంలో కూడా ఉప్పు చాలా బాగా సహాయపడుతుంది. దీన్ని తీసుకోవడం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతమై ఇన్ఫెక్షన్స్ ఏమీ రాకుండా ఉంటాయి. మీరు చేయాల్సిందల్లా ప్రతిరోజు తాగే టీలో చిటికెడు ఉప్పు కలిపి తాగితే సరిపోతుంది. అలాగే రుచి విషయంలో ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. రుచి కూడా చాలా బాగుంటుంది. జీర్ణ వ్యవస్థ బాగుంటుంది. వేసవిలో డీహైడ్రేషన్ సమస్య లేకుండా కాపాడటంలో కూడా సహాయపడుతుంది. కాబట్టి చిటికెడు ఉప్పు కలుపుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.